అని ఆలోచిస్తాను.
కడ్డితో కాదు, అట్లా వాళ్ళకి అన్నీ తెలుసు కానీ ఫస్ట్ నటన ఉంటుంది మనోళ్ళది.
ఉమ్.
రుచి చూసి ఓకే అదేదో ఇగో సొల్లెట్ల గారు ఏం చూసినావా, నా సిగ్గు నా లజ్జ అంటాడు. మంచోడు వీడు.
ఓ సూపర్. హలో అండి, welcome back to my channel. ఈరోజు పుచ్చకాయ తింటుంటే మోటు ఇంకా బుల్లెట్ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు, దానికోసం ఎలా వెనకాల పడ్డారు అనేది వీడియోలో చూసేయండి.
డాడీకి అయింది, చిక్కు తింటాను, గుడ్లు తింటాను. డాడీకి ఏమన్నా చెప్దాం మమ్మీ కానీ ఉందారా, డాడీ అబ్బా ఏమో తింటాడు నాకే కావాలి, ఏదైనా అంతే. మోటో చెప్పు,
ఈ తింటాడేమో.
స్టూపిడ్ ఫెలో కావాలా?
పెట్టు.
ఆయనకు ఉందా ఏమన్నా?
ఆయనకి ఏం లేదు కానీ నాకు పెట్టు ఫస్ట్.
చిట్టి మాయకి ఇట్లా అయింది అని చెప్పవా? సతాయించకు తాతయ్య కానీ స్టూపిడ్ గర్ల్.
ఆమె భయపడుతుంది.
తిను తిను, మొత్తం తీసుకో నోట్లా, ఇందాక తీసుకున్నట్టు. అవులే, వెరీ గుడ్. బుల్లో ఏ బుల్లెట్ ఇంకో. అబ్బో చేయి నొప్పిగా ఉందిరా, తీసుకోమమ్మా.
అది ఆ కడ్డీతో తీసుకోవాలా అని ఆలోచిస్తాను.
కడ్డితో కాదు, అట్లా వాళ్ళకి అన్నీ తెలుసు కానీ ఫస్ట్ నటన ఉంటుంది మనోళ్ళది.
యాక్టింగ్.
బుల్లో ఇగో, అరే ఇగోరా, వాడిని వదిలేసిపోయినా ఇందాక వదిలేసిపోయినామా అట్లా అలిగిండు.
వాడికి జ్వరం వచ్చింది వద్దు కానీ.
దామ్మా మమ్మీ బుల్లో ఇగో, ఇగో రే, రే, రే.
ఇగో ఇక్కడ పెద్ద వికెట్ లేచింది.
పెద్ద వికెట్ తిండిపోతుంది. అబ్బో ఈయన ఫస్ట్ రుచి చూడాలి, రుచి చూసి ఓకే అదేదో. ఇగో సొల్లెట్ల గారు ఏం చూసినావా, ప్రధానమంత్రికి ఏదో బయట ఫుడ్ పెట్టినప్పుడు ఒకడు చక్ చేస్తాడు పక్కనోడు, తిను అన్న తర్వాత అట్లుంటుంది. సొల్లు ఎట్లా కారుతుందో.
తీసుకో తిను.
డాడీ ఓకే డాడీ నువ్వు పర్ఫెక్ట్ అంటే అది వెరీ గుడ్. పట్టుకో, గట్టిగా పట్టుకో. పొద్దున బోన్ ఇచ్చినప్పుడు నన్ను బెదిరిస్తాడు తెలుసా, తీసుకుంటానేమో అని. అరే మంచి అది
మెల్లిగా తింటాడు వీడు, ఒక్కసారి తినడు.
ముచ్చట సిగ్గు అనిపిస్తుంది.
అగో వీడికి కావాలట, వాడిని వాడి దగ్గర లాక్కుంటాడేమో.
ఆహా, వాడు మెల్లిగా తింటాడంటే ఇట్లా అట్లా ఎట్లా అంటే కొంచెం ఫస్ట్ యాక్టింగ్ ఉంటుంది, తర్వాత నా సిగ్గు నా లజ్జ అంటాడు. మంచోడు వీడు.
ఓ సూపర్,
చిట్టమ్మ తిన్నదారా చిట్టిగాడు? ఇంకో బిడ్డ.
తిన్నది.
మా ఇంటి కోడలు, మా కొడుకు, కోడలు, పెద్ద మనవడు, చిన్న మనవడు.
చాలా పెట్టు.
తీసుకో బిడ్డ. బుల్లు దా బిడ్డ, దా మమ్మీ. ఈయన కబడ్డీ ఆట ఆడతాను కదా, వేస్ట్ ఫెలో. దా బిడ్డ, ఇంకో మమ్మీ. బుల్లు అలిగినావా వదిలేసిపోయినా అని? నేను తీసుకో, నీకోసం ఎటు ఊరికి పోం కదా.
జ్వరం వచ్చింది వాడికి, జ్వరం వచ్చింది వాడికి.
అవునా మమ్మీ, జ్వరం వచ్చిందా? అబ్బో బాబాయ్ గోలీ. సరే డాక్టర్ చూపిద్దామా?
డ్రాప్స్ వేద్దాం.
నాకాడ బబ్బుందో పా పా. అమ్మో ఒకటి దుఃఖం వస్తుంది నేను బిడ్డ. సరే తిను ఇక తిను.
చెప్పకుండా ఎందుకు వెళ్ళారు బయటికి?
సారీ సారీ అన్నగా మీకే బబ్బ తెచ్చినాక మమ్మీ. గో గో కానీ సరే ఇంకొకసారి పోర్లే తీసుకో.
వచ్చిండు
మరి అన్నయ్య కూడా మర్చిపోయి.
వచ్చిండు, పెట్టు. పుల్లంటే ఇయ్యి ఆయనకి, కింద పడిపోయింది.
పుల్ల తినేది కాదురా. ఇక గుంజుకో, ఇది మార్వాడి పిల్ల.
<laughs> Okay bye. So ఇదండి పుచ్చకాయ స్టోరీ. సో ఇలా రిపీట్ అవుతూనే ఉంటుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.